ఈరోజు నేను మీకు చెప్పగోరిన వర్తమానం ఏమంటే, ఆయన లేచి ఉన్నాడు అన్న ఒక్క మాట ఎంత ఆదరణ. మృతులైన మన వారిని గురించే కాదు, మన దేహాలను గురించే కాదండి, మన పరిస్థితుల విషయమై కూడా దేవుని వాక్యం చెబుతుంది. ప్రతికూలతలలో నీవు ఉండి ఇబ్బంది కొలిమిలో పరీక్షించబడుతున్నావా? అట్లయితే ఆయన మృతుడై ఉన్నాడు అనుకున్నావా? ఆయన లేచి ఉన్నాడు సుమి, ఆయన సజీవుడు సుమి, ఆయన చూచుచున్నాడు సుమి. ఆయన లేచి ఉన్నాడు అన్న మాట అన్నిటికీ వర్తిస్తుంది, వర్తిస్తుంది.
లేచి ఉన్నాడు అన్న మాట అన్నిటికీ
ఆయన లేచాడంటే అర్థం ఏంటో తెలుసు?
ఆయన లేచాడంటే అర్థం ఏంటో తెలుసా?
సజీవుడై ఉన్నాడు, చూచుచున్నాడు, వినుచున్నాడు, సమస్తము రాయుచున్నాడు రాయుచున్నాడు.
సజీవుడై ఉన్నాడు, చూచుచున్నాడు, వినుచున్నాడు, సమస్తము.
ఆయన నిన్ను గమనిస్తున్నాడు అని అర్థం. ఆయన నీ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు అని అర్థం. అంతేకాదు, ఎప్పటికప్పుడు నీ పక్షంగా ఆయన అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు అని అర్థం. నీ పక్షమున మొర్రపెట్టడానికి యేసు తండ్రి కుడి పార్శ్వమునున్నాడు. సంపూర్ణ దేవుడు మరియు సంపూర్ణ మానవుడుగా కూడా అక్కడ ఉన్నాడు మన కోసం. ఏమండి, మార్టిన్ లూథర్ అనే దైవజనుడు పాపం బాగా శ్రమలు పడ్డాడు, బాగా శ్రమలు పడ్డాడు. ఒకరోజు బాగా హృదయం గాయమైపోయింది ఎందుకో మొత్తానికి. గదిలోకి పోయి బయటికి రాట్లా, గదిలోకి పోయి బయటికి రాట్లా. రెండు మూడు రోజులుగా ఒకటే వేదనలో ఉన్నాడట. వాళ్ళ దేశంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ బంధువులు, వాళ్ళ దేశంలో ఒక ఆచారం ఉంది, ఆడోళ్ళు మామూలు బట్టలు కట్టరు, నల్ల గౌన్ వేసుకుంటారు. నల్ల గౌను ఏ ఇంట్లో అయినా నల్ల గౌన్ వేసుకుంటే సంతాప సూచిక. వాళ్ళ సమీప బంధువులు ఎవరో చనిపోతే వాళ్ళు ఇక మామూలు వస్త్రాలు తొడగరు, ఆ సంతాప సూచనగా నల్ల గౌన్ వేసుకుంటారు. ఈ గదిలో పోయి యాతన వేదన పడుతున్న ఈ లూథరన్ గారు బయటకు వచ్చి చూస్తే వాళ్ళ భార్య నల్ల గౌన్ వేసుకొని తిరుగుతుందంట. నల్ల గౌన్ వేసుకొని తిరుగుతుంటే ఈయన ఆశ్చర్యపోయి, ఎవరు చనిపోయారు మన వాళ్ళు అన్నాడట. అంది. నల్ల గౌన్ వేసుకున్నావు, ఎవరు చనిపోయారు మన వాళ్ళు, మన సమీప సమీపస్తులు ఎవరు చనిపోయారు, ఎందుకు వేసుకున్నావు అని అడిగితే, దేవుడండి, దేవుడు చనిపోయాడు అందట. దేవుడు చనిపోవటం అంటే పిచ్చి మొహమా? దేవుడు చావును గెలిచి తిరిగి లేచినోడు, ఆయన లేచినవాడు సజీవుడు.
అన్నాడు. అప్పుడు ఆమంది, కాదులేండి, మూడు రోజుల నుంచి మీరు తెగ ఇబ్బంది పడుతున్నారుగా, ఎట్లా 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 ఈ పరిస్థితి ఎట్లా, ఈ బాధ ఎట్లా, ఈ ఇబ్బంది ఎట్లా, ఈ సమస్య ఎట్లని మీరు అసలు మదన పడుతుంటే నాకు డౌట్ వచ్చి, ఎప్పుడు దేవుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు అంటుంటారు కదా, ఇప్పుడు మూడు రోజులుగా మీరు ఇబ్బంది పడుతుంటే దేవుడు చనిపోయాడేమో అని నేను ఫిక్స్ అయిపోయి సంతాప సూచికగా నల్లగా వేసుకున్నాను అన్నట్టు. అప్పుడు అర్థమైంది లూథరాన్ గారికి. అంటే ఎంత చురుకైన భార్యో చూడండి, ఎంత చమత్కారో. చెప్పకనే చెప్పింది, ఏమయ్యా ఆయన లేడా? ఆయన మృతుడా సజీవుడా? చెప్పు, ఆయన మృతుడా సజీవుడా? ఆయన సజీవుడు. తన యందు విశ్వసించిన వారిని సిగ్గుపడనిచ్చేవాడు కాదు. మన విషయంలో మనకున్న శ్రద్ధ కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ శ్రద్ధ. మన విషయంలో మనకున్న ఆసక్తి కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ ఆసక్తి. నీ గురించి నువ్వు చింతపడతావో లేదో నాకు తెలియదు, నీ గురించి నువ్వు చింతపడతావో లేదో నాకు తెలియదు, కానీ లేఖనంలో రాయించాడు ఏమన్నా తెలుసా? నిన్ను గూర్చి నేను చాలా చింత కలిగి ఉన్నాను అని. చింత అంటే ఏడుపు ముఖం వేసుకొని కూర్చున్నానని కాదు, శ్రద్ధ కలిగి ఉన్నాను, ఆసక్తి కలిగి ఉన్నాను, నీ గురించి ఆలోచన చేస్తున్నాను అని అర్థం. విశ్వసిస్తే చప్పట్లు కొట్టి మహిమపరచు గట్టిగా. కొడు. రాసుంది పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడు,
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఎంత స్పష్టంగా రాశాడో చూడండి. ఆయన మిమ్మల్ని గూర్చి శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఆయన మిమ్మల్ని గూర్చి ఆలోచన కలిగి ఉన్నాడు, ఆయన మీ విషయమై ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏమండోయ్, ప్లాన్లు వేస్తుంటారు కదా, స్కెచ్లు, ప్లాన్లు ప్లాన్లు ఫ్యూచర్ ప్లాన్లు, అది అలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, అలా ఇలా అని. ఏడిచావు నీ స్కెచ్లు నువ్వు, అసలు స్కెచ్లు ఆయన వేస్తున్నాడు, నీకు తెలీదు. నీ జీవితాన్ని గూర్చి, నీకు సంబంధించిన వారిని గూర్చి, నీవు కన్న వారిని గూర్చి కూడా ఆయన చింత కలిగి ఉన్నాడు. అబ్రహామా, ఏంటి నా దగ్గరికి వచ్చావు? చేసుకోమంది ఆమెనయ్యా, ఇప్పుడు తీసుకెళ్ళి వదిలేయమంటుందయ్యా, ఎడారులు వదిలేయమంటుందయ్యా, హాగరంటే వదిలేస్తానయ్యా, ఆమె కొడుకు అదే నాకు జన్మించినటువంటి ఇష్మాయేలును వదిలేయమంటుందయ్యా.
చెప్పిందని చేసుకున్నావుగా, ఇప్పుడు చెప్పింది వదిలే అన్నాడు. బాధపడుకు అబ్రామా, నిన్ను బట్టి నీ కుమారుడైన ఇష్మాయేలును కూడా నేను దీవిస్తాను. హల్లెలూయా. చూడు ఎప్పుడు ప్లాన్ వేశాడు చూడు. అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కూడా అబ్రహామును బట్టి ఆశీర్వాదం ఇస్తా అన్నాడు. అతనిలో నుండి కూడా రాజులు వచ్చేటట్టు చేస్తాను, అతని ప్రాణానికి ఏమీ హాని కాకుండా నేను చూసుకుంటాను, నేను ముందే ప్లాన్ సిద్ధపరిచాను, వెళ్ళి వదిలిపెట్టరమ్మన్నాడు. ఇచ్చిన మాట నెరవేర్చాడా లేదా? చెప్పరేమండి. ఇప్పుడు చెప్పండి, ఎవరి కోసం ఎవరు ఆలోచనలు చేస్తున్నారు? మన తెలివి, మన స్కెచ్లు, మన ఐడియాలన్నీ మన కొంప ముంచుతాయి. అందుకే ఎన్ని తలచినా ఎందుకేంది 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 నువ్వేం ఏం ఏం పాడావు ఏం పాడావు జరిగేది జరిగేది అవునా అవునా? పోయిన ఆదివారం చర్చికి రానోళ్ళు ఎవరో చేతులు ఎత్తండి, అబద్ధాలు ఆడకుండా. పోయిన ఆదివారం నేను రాలేదని అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతమంది చేతులు ఎత్తారే. ఇప్పుడు పాడు పాట పాడు. ఎన్ని జరిగినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమా ఆయన చిత్తమా? ఆయన చిత్తం అయితే నువ్వు చర్చిలో ఉండాలిగా. అంటే ఇప్పుడు నువ్వు చర్చి ఎగ్గొట్టడం దేవుని చిత్తమా? చెప్పక్క. అంటే ఇక్కడ మన చిత్తాలు కూడా జరిగే ఛాన్స్ ఉంది. ఈ భూమి మీద ఉన్నంత వరకు మన చిత్తం కూడా మనం నెరవేర్చుకోవచ్చు. అయితే అది మార్చి నువ్వు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసము పొందడం దేవుని చిత్తం. మార్కు సువార్త పదహారు పదహారు. మరి బాప్తీసం ఇంకా నేను పొందలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదు అన్నయ్య అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఈ ఈ దరి మొదలు పెట్టుకొని ఆ దరి వరకు చాలా చేతులు లేచినాయి. మరి ఇప్పుడు చెప్తున్నా నేను, నువ్వు బాప్తీసం పొందకుండా ఉండటం దేవుని చిత్తమా, పొందటం దేవుని చిత్తమా? పొందటం దేవుని చిత్తం. మరి ఎందుకని నువ్వు పొందలా అంటే దేవుడి చిత్తం చేయట్లే, నీ చిత్తమే నెరవేర్చుకుంటున్నావు. మరి నువ్వు పాపివి, పాపాలలోనే నువ్వు చనిపోతే నరకానికి వెళ్తావు. నువ్వు కూడా లెగుస్తావు పునరుద్ధానంలో. అయితే మొదటి దానిలో లేవవు, రెండో పునరుద్ధానంలో లెగుస్తావు. అది తీర్పు, నరకం.
మరి ఎట్లా నువ్వు అందులోంచి నిన్ను తప్పించడానికే కదా సెలువు మీదకి వచ్చి చిత్రవదన అనుభవించింది. అరే ఇంత దారుణంగా నీ కోసం శ్రమపడి ప్రాణం పెట్టి బలియాగమయ్యి నీకోసం ఇంత యాతనను అనుభవించి ఉచితంగా ఇచ్చే రక్షణ యేసు నా ప్రభుని ఒప్పుకొని ఇక పాత జీవితపు పాపాల జోలికి నేను వెళ్ళను, ఆ వ్యర్థమైన ఆరాధన జోలికి నేను వెళ్ళను, ఏసే నా రక్షకుడు, ఏసే నా దిక్కని ఒప్పుకొని నీళ్లలో మునిగి బాప్తిస్మం పొందమని ఉచిత రక్షణ, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరి లేదు, అద్భుతమైన అవకాశం ఇస్తే పొందకుండా నువ్వు జరిగేది నీ చిత్తమే అని పాడతా. అచ్చా హే, ఎట్ట నీ చిత్తం? ఇప్పుడు నీ చిత్తం చేసుకుంటున్నావు నువ్వు రక్షణ పొందకుండా. దైవ చిత్తం నువ్వు రక్షణ పొందాలి. ఇందాక చెప్పినటువంటి మహిమ శరీరాన్ని నువ్వు కూడా ధరించుకోవాలి. ఇందాక చెప్పినటువంటి నిత్య జీవాన్ని నీవు సైతం స్వతంత్రించుకోవాలి.
స్వతంత్రించుకోవాలి.
కానీ కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు, తెలియక కాదు, తెలిసి తెలిసి ఏవేవో లింకులు పెట్టుకొని ఏవేవో అడ్డంకులు చెప్పుకుంటా ఆగిపోతున్నారు.
కానీ కొంతమంది నిర్లక్ష్యం చేస్తారు, తెలియక కాదు, తెలిసి తెలిసి ఏవేవో లింకులు పెట్టుకుని ఏవేవో అడ్డంకులు చెప్పుకుంటా ఆగిపోతున్నారు.
ఎంతకాలం
ఎంతకాలం
దేవుడిచ్చిన సువర్ణ అవకాశం కోల్పోతే ఏమో ఏ క్షణాన నీ ఊపిరి దేవుడు తీసుకుంటాడో తెలియదు.
దేవుడిచ్చిన సువర్ణ అవకాశం కోల్పోతే ఏమో ఏ క్షణాన నీ ఊపిరి దేవుడు తీసుకుంటాడో తెలియదు.
ఒకవేళ పిలుపు అందుకుంటే
ఒకవేళ పిలుపు అందుకుంటే
ఆయన లేచిన ప్రకారం నిన్ను కూడా లేపాలి అంటే
ఆయన లేచిన ప్రకారం నిన్ను కూడా లేపాలి అంటే లేపాలి అంటే నీవు ఆయనతో పాటు
నీవు ఆయనతో పాటు పాతి పెట్టబడిన అనుభవాలు అంటే బాప్తిస్మపు అనుభవంలోనికి నువ్వు రావాలి.
పెట్టబడిన.
నువ్వు బాప్తిస్మపు అనుభవంలోనికి వచ్చినప్పుడు నీ పాపాలన్నీ సిలువ మీద ఉన్న యేసు మీదకి వెళ్ళిపోతాయి. నువ్వు బయటపడిపోతావు. లేకపోతే నీ నెత్తినే ఉంటాయి. రాబోతున్న నరకాగ్ని తప్పించుకోలేవు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, పరిశుద్ధులను త్రిత్వంగానే లేపుతాడు, పాపులను కూడా త్రిత్వంగానే లేపుతాడు. అంటే ప్రాణ ఆత్మ శరీరాలుగా పరిశుద్ధుల్ని లేపుతాడు, ప్రాణ ఆత్మ శరీరంతో పాపుల్ని కూడా లేపుతాడు. కానీ పరిశుద్ధుల్ని లేపేది ఎందుకో తెలుసా? పరలోక రాజ్యములో యుగ యుగాలు నిత్య సంతోషం పొందటానికి. పాపుల్ని లేపేది ఎందుకో తెలుసా? నిత్య నరకాగ్నికి. వాళ్ళకైనా వీళ్ళకైనా శరీరంతోనే లేపుతాడు, శరీరం లేకుండా వదిలిపెట్టడు. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు చెప్పండి, నీ చిత్తం నెరవేర్చుకునే ఛాన్స్ ఉంది, కానీ నీ చిత్తాన్ని కూడా తీసుకొచ్చి దేవుని చిత్తానికి అప్పజెప్పటమే క్రైస్తవ జీవితం. మన ఇష్టాన్ని తీసుకొచ్చి ప్రభు చేతికి అప్పగించి, నా ఇష్టమిదిగో ఇది నీ ఇష్టముగా చేయ, నా ఇష్టమికగాద బా, ఏమి సమర్పణ,
ఏమి సమర్పణ!
నా ఇష్టాన్ని నా చిత్తాన్ని తెచ్చి ఇదిగో నీ చేతుల్లో పెడుతున్నా, ఇక నా ఇష్టం ఏమి లేదు, నీ ఇష్టమే జరగాలి. నా ఇష్టం ఇదిగో తీసుకొని ఇది నీ ఇష్టంగా చేయి, నా ఇష్టం ఏది నెరవేరనియొద్దు, నా లైఫ్ మొత్తంలో పూర్తిగా నీ ఇష్టమే నెరవేరాలి.
నా మాటలో
ఎందుకంటే ఎందుకంటే నా గురించి నాకంటే మంచిగా ఆలోచించేది నువ్వే, అది నేను నమ్ముతున్నా యేసయ్యా. నా గురించి నాకంటే ఎక్కువ చింతపడేది నువ్వే. నా బాగు కోసం, నా అభివృద్ధి కోసం, నా ఆశీర్వాదం కోసం, నా ఆనందం కోసం, నా మహిమ కోసం నాకంటే ఎక్కువ తపన పడేది నువ్వే. నాకు తెలుసు ఆ సంగతి. అందుకే నా చిత్తం జరగనియొద్దని ప్రార్థన చేస్తున్నా. ఏదైనా నా లైఫ్లో నీ ఇష్టం నీ చిత్తమే జరగనీయమని ప్రార్థన చేస్తున్నా. ఎంతమంది అంగీకరిస్తున్నారు? ఏమని అప్పు చెబుతున్నారు దేవునికి? ఆయన మృతుడా లేచినవాడా? చావును గెలిచి లేచినవాడా. Praise the Lord. గుర్తుపెట్టుకో, ప్రతి దానికి ఈ పదం గుర్తుపెట్టుకుంటే చాలు. నిందలలో నువ్వు ఉన్నావా, ఆయన లేచినవాడు. అప్పుల్లో నువ్వు ఉన్నావా, ఆయన మృతుడుగాడు, లేచి ఉన్నాడు, అంటే బతికే ఉన్నాడు. ఓకే, ప్రతికూలతల్లో నువ్వు ఉన్నావా, ఓకే, ఆయన లేచి ఉన్నాడు. పరీక్షలలో నువ్వు ఉన్నావా, don't worry, ఆయన లేచి ఉన్నాడు. రోగగ్రస్తుడవై రోగగ్రస్తురాలివై మరణ పంచులో నువ్వు ఉన్నావా, don't worry, ఇదిగో ఆయన లేచినవాడు, లేచినవాడు, లేచినవాడు. ప్రయత్నాల్లో ప్రయత్నాల్లో కంగారులో నువ్వు ఉన్నావా, don't worry, ఆయన సజీవుడు, ఇదిగో ఆయన లేచినవాడు.
జీవుడు, ఇదిగో ఆయన లేచినవాడు.
ఆయన నిద్రపోతున్నాడో లేదా చచ్చిపోయి ఉన్నాడో కాడో కాడో కాడో, ఆయన సజీవుడు.
ఆయన నిద్ర ఆయన శ్రద్ధ కలిగిన వాడు.
నిన్ను నువ్వన్నా మర్చిపోతావు కానీ ఆయన ఎన్నడూ ఏ ఘడియ కూడా మర్చిపోలేదు, మర్చిపోడు, మర్చిపోడు.
నిన్ను నువ్వన్నా మర్చిపోతావు కానీ ఆయన ఎన్నడూ ఏ ఘడియ కూడా మర్చిపోలేదు, మర్చిపోలేదు, మర్చిపోడు.
అలాంటి వాడు నీవు నేను మనం సేవించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
అలాంటి వాడు నీవు నేను మనం సేవించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు.
లోకములో అన్యజనులు కోట్లకు పడగలెత్తిన కోటీశ్వర్లు కూడా లేని నిరీక్షణ మనకుందే. వాళ్ళకి తిరిగి లెగుస్తామన్న నిరీక్షణ లేదు, అందుకే తీసుకెళ్ళి తగలేసుకుంటున్నారు. కానీ మనకే నిశ్చయముగా తిరిగి ఆయన మనల్ని తాను లేచిన ప్రకారం మనల్ని కూడా లేపుతాడనే నిరీక్షణ ఉంది కనుక మనం ఒక ధననిధిని దాచిపెట్టినట్టు దాచిపెట్టుకొని వస్తున్నాం. ఏ శరీరాలు అయితే భూస్థాపన చేయబడుతున్నాయి ఆ శరీరాలన్నీ తిరిగి సజీవంగా లేపబడతాయి. ఎందుకంటే నిత్య మహిమకు. ఇది ఆయన ప్లాన్.
మనం చచ్చిపోవటం దేవుని చిత్తం కాదు. యుగయుగాలు సజీవులమై ఉండటం దేవుని చిత్తం. అంతేకాదు, మృతతుల్యమైన శరీరాలు కలిగి ఉండటం దేవుని చిత్తం కాదు. మహిమ మహిమగల శరీరములు ధరించటం దేవుని చిత్తం. చిత్తం తెలుసా? దైన్య స్థితిలో, దీన స్థితిలో, అవమానాల స్థితిలో ఉండటం ఆయన చిత్తం కాదు. మనల్ని మహిమ పరచాలనేది ఆయన చిత్తం. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము చూడండి, ఒక్క వచనం చదవండి, ఇరవై తొమ్మిదవ వచనం చకచక చదివేసేయండి, ప్రార్థన చేసుకుందాం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
అగునట్లు ఎరిగెనో వారిని డిసైడ్ చేశాడు.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
అద్దుగో ఏం చేశానో ఆ మహిమను మనకివ్వడానికి ఆయన మహిమ వదిలి భూమి మీదకి వచ్చాడు. ఆ మహిమను మనం మనకివ్వడానికి ఆయన తన మహిమను వదిలిపెట్టి మృతతుల్యమైన శరీరమును ధరించాడు. ఆ మహిమను మనకివ్వడానికి ఆయన అవమానాలు పొందాడు. ఆ మహిమను మనకివ్వడానికి ఆయన కొరడాల దెబ్బలు తిన్నాడు. ఆ మహిమను మనకివ్వడానికి ఆయన సర్వ శరీరము నాగలిసాళ్ల వలె దున్నబడ్డాడు. ఆ మహిమను మనకివ్వడానికి ఆయన చేతులలో కాళ్లలో మేకులను ధరించాడు. ఆ మహిమను మనకివ్వడానికి ఆయన ముళ్ళ కిరీటము చేత మొత్తబడ్డాడు. ఇదంతా ఎందుకంటే మన మహిమ కోసమట. మరణము లేని జీవము గల శరీరముతో యుగయుగాలు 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 తండ్రి అయిన దేవునితో ఆనందించడానికి, మనల్ని ఆ ఆనందకరమైన అనుభవంలోనికి చేర్చడానికి ప్రభు అయిన యేసు మన కోసము ఈ కార్యం జరిగించాడట
ఆనందించడానికి ప్రభు అయిన యేసు జరిగించాడట.
ఇప్పుడు తండ్రి కుడిపార్సన ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. ఉండి ఏమంటాడో తెలుసా? నా బిడ్డలు బలహీనులే, పాపులే, వాళ్ళు మంచి చేయాలనుకుని కూడా చేయలేకపోయినటువంటి అల్పులే. అయినా వారి నీతి కాదు కానీ వారికి ఇదిగో ఏ పాపము లేని పరిశుద్ధుడను, నా నీతిని నేనే వారికి నీతి అయి ఉన్నాను తండ్రి, నన్ను బట్టి వారిని అంగీకరించు అని మనకు నీతి అయిన క్రీస్తు మనల్ని ఆవరించినప్పుడు పరలోకంలో మనకి ఉన్నత స్థానం ఉంది. దానిని మనకివ్వడానికి ఆయన బలి అయి తిరిగి లేచాడు. పరిశుద్ధుడు తన పవిత్ర రక్తాన్ని మన కోసం ధారపోశాడు
కోసం ధారపోశాడు.
ఈరోజు బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తే మరి రేపు ఎట్ట చెబుతాడు నీ పక్షంగా? నువ్వు పాపాలు కడుక్కుంటే ఫలానా బిడ్డ పాపే కానీ నా రక్తాన్ని ఆశ్రయించి పాపాలు కడిగేసుకున్నాడుగా తండ్రి, కాబట్టి నేను నీతిమంతుణ్ణి అని నువ్వు అంటున్నావుగా, ఇక నేనే అతని నీతి.
నేను పరిశుద్ధుణ్ణి అని నువ్వు అన్నావుగా తండ్రి, గనుక ఇక నేనే అతని పరిశుద్ధత, అతన్ని విడిచిపెట్టు అని ప్రభు అడిగితే మనకి నిత్య నరకం తప్పి నిత్య జీవం ప్రాప్తమవుతుంది ప్రాప్తమవుతుంది. ఆ విధంగా మన పక్షంగా మాట్లాడడానికే నా మాట వినండర్రా, మారు మనసు పొందండర్రా, రక్షణ పొందండర్రా అని ప్ర ప్రజల్ని పిలుస్తున్నాడు ఆయన పిలుస్తున్నాడు ఆయన. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎట్లా తప్పించుకుంటాం? గనుక ఈ విషయాలను దయచేసి మనస్కరించి ఈ రోజన్నా ఒక తీర్మానానికి రండి.
ఈ విషయాన్ని దయచేసి మనస్కరించి
మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందండి. అంతేకాదు, తెలిసి తెలిసి బరి తెగించి పాపాలు చేసేవాళ్ళు ఆయన లేచి ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. ఆయన చూస్తున్న దేవుడని గుర్తుపెట్టుకోండి. ఆయన ఎల్రోయి చూచుచున్న దేవుడని గుర్తుపెట్టుకోండి. చెడిన కార్యాలను విసర్జించండి. అందరికీ చెప్తున్నాను, శ్రమలో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, పనికి మాలిన క్రియల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నాను, నిరీక్షణ కోల్పోయిన వారికి చెప్తున్నాను, శోధనల చేత కొట్టబడుతున్న వారికి చెప్తున్నాను. ఫైనల్, ఆయన లేచి ఉన్నాడు. ఇంకొక మాట, లేచిన వాడు ఆరోహణమై వెళ్ళినవాడు ఇదిగో త్వరలో రాబోతున్నాడని కూడా చెప్తున్నా. నీ ఇష్టం, నీ ఇష్టం.
పోతున్నాడని కూడా చెప్తున్నా.
త్వరలో ఆయన రాబోతున్నాడు, ఆయన రాబోతున్నాడు.
త్వరలో
ఎలా సిద్ధపడాలో నీ ఇష్టం. కడబోరం రోగినప్పుడు, చివరి మాటలు వినండి, కడబోరం రోగినప్పుడు మనుష్య కుమారుడు ఆకాశ మండలమందు ప్రత్యక్షమైనప్పుడు పెక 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 పరిశుద్ధులందరూ సమాధులు తెరవబడి భూమి మీద ఉన్న వాళ్ళలో అనేకులు మార్పు చెంది ఎత్తబడుతున్న వేళ నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటావో విడవబడే గుంపులో ఉంటావో నువ్వే నిర్ణయించుకో, నువ్వే నిర్ణయించుకో. ఇద్దరికీ చెప్తున్నా, ఇంతవరకు పాపాలు కడుక్కోకుండా బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎత్తబడరు. ఎందుకంటే దేవుడిచ్చిన అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదు గనక నువ్వు విడవబడటం ఖాయం. అందుకే ఈ రోజైనా నువ్వు రక్షణ పొందమని నీకు దేవుడు పిలుపునిస్తున్నాడు. ఒకటి, రక్షణ పొంది కూడా బరి తెగించి మళ్ళా ప్రభువుని విసర్జించి పాపాలలో మునిగి తేలుతున్న వాళ్ళకు కూడా చెప్తున్నా, నువ్వు ఊహించు ఒక్కసారి, ప్రభువు రెండవ రాకడలో అక్కడ ప్రత్యక్షమైనప్పుడు ఎత్తబడేటట్టే ఉన్నావా నువ్వు? ఎత్తబడేటట్టే బతుకుతున్నావా? ఎత్తబడేటట్టే ఉందా నీ ఆలోచన, నీ బ్రతుకు, నీ ప్రవర్తన, నీ వ్యవహారం? ఒక్కసారి ఇది పరిశీలించుకొని ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడండి. దేవుడిచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తే రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకోలేరు. Praise the Lord, praise the Lord. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. ఆమేన్, ఆమేన్.